Hello friends, welcome to my channel. ఇప్పుడే అందిన వార్త మీకు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిన. అదేనండి, GSTలో భారం 50% తగ్గే అవకాశం అయితే ఉందట. ఇది GST 2.0లో వచ్చే కొత్త మార్పుల వల్లే సాధ్యమవుతుందని చెప్తున్నారు. వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా GST 2.0లో కొన్ని వస్తువులపై రేట్లు తగ్గిపోతున్నాయి. ఇది మార్పు కస్టమర్ల ఖర్చులను కూడా తగ్గిస్తుంది. ఈ మార్పు అనేది వ్యాపారులకు కూడా ఇది బిగ్ రిలీఫ్ అని చెప్పొచ్చు. ట్రాన్సాక్షన్లు వేగంగా పెరుగుతాయి, సులభంగా కూడా జరుగుతాయని చెప్తున్నారు. వ్యాపారులకు లాభాలు కూడా పెరుగుతాయి. చిన్న మధ్య తరహా వ్యాపారులకు భారం తగ్గుతుంది, ఎందుకంటే ప్రైస్ తగ్గుతుంది కాబట్టి. లావాదేవీల ఖర్చుతో త్వరగా జరుగుతాయి. GST 2.0 కొత్త సిస్టమ్ వల్ల పేమెంట్స్, బిల్లింగ్ మరింత సులభం అవుతాయి. ఇంకా దీనివల్ల కస్టమర్లకు కూడా ఉపయోగం పెరుగుతుంది. కొంతమంది వస్తువులపై ధరలు తగ్గడం వల్ల కొనుగోలుపై రాయితీ. ఈ మార్పులు ప్రత్యేకంగా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇది అన్ని వర్గాల కస్టమర్లకు సౌకర్యం అయితే కలుగుతుంది. ఇది అందరికీ గుడ్ న్యూసే కదా. GST 2.0 కొత్త సౌకర్యాలు త్వరలోనే మన ముందైతే కనపడతాయి. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం Varam Talapalli ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.